నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ Damu Balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, pushpa two release సందర్భంగా సంధ్యా థియేటర్లో జరిగిన ఇన్సిడెంట్ అందరికీ తెలిసిందే. రేవతి అనే మహిళ చనిపోయారు. దాని గురించి నిన్న అల్లు అర్జున్ స్పందించారు అనే విషయం న్యూస్లో వచ్చింది సార్, ఒక వీడియోలో వచ్చింది. సో దాని గురించి అసలు ఆయన ఏమని మాట్లాడారు, అలాగే ఆ కుటుంబానికి ఏమన్నా సహాయం చేసే ఉద్దేశం ఉందా ఆయన?
యా, నిన్న అల్లు అర్జున్ ఒక వీడియో రిలీజ్ చేశాడు. అందులో ఆయన ఆ సంఘటనని పట్ల బాధపడుతూ మాట్లాడాడు. అంటే ఇది ఎప్పటి నుంచో కొన్ని ఏళ్ళ నుంచి ఇలాగా ఒక థియేటర్కి వెళ్ళి ఆడియన్స్తో హీరోల సినిమా చూడడం అనేది ఒక తెలియని ఆనవాయితీగా వస్తుంది. అలాగే మేము వెళ్ళాము, బట్ మేము సినిమా చూసి అయిపోయినాక మాకు తెలిసింది ఇలాగ జరిగిందని. సో నేను, సుకుమారు, మా మా టీం అంతా కూడా చాలా బాధపడ్డాము. సో ఇలా ఎందుకు జరిగింది, ఎప్పుడూ జరగలేదు, ఇది ఫస్ట్ టైం ఇలా జరిగింది సో అని ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తూ మాట్లాడాడు. దాని తర్వాత ఆ కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు ఇస్తున్నట్టుగా కూడా ప్రకటించారు. అంతేకాకుండా ఆ ఫ్యామిలీని వాళ్ళ డిఫికల్ట్ జర్నీలో నేను తోడుంటాను, ఏది అవసరమైనా అని కూడా మాట్లాడాడు. ఆ ఫ్యామిలీ బాధ్యత నాది అన్నట్టుగా మాట్లాడాడు. సో ఆల్రెడీ నిర్మాతల మేకర్స్ కూడా పెట్టారు, మేము ఆ ఫ్యామిలీని చూసుకుంటామని. సో ఈయన పర్సనల్గా ఈయన వైపు నుంచి అల్లు అర్జున్ ఇస్తున్నట్టుగా ప్రకటించాడు ఇరవై ఐదు లక్షలు. అయితే ఇక్కడ తన వైపు నుంచి అలా వెళ్ళడం తప్ప అన్న చర్చ ఇప్పుడు ఎక్కువగా జరుగుతుంది.
అవును సార్.
ఏంటంటే అల్లు అర్జున్ వల్ల ఇది జరిగింది అనేది ఎక్కువ మంది చెప్తున్నమాట. ఎందుకంటే థియేటర్ లోపలికి ఆల్రెడీ థియేటర్ ఫుల్ ఉంది, అటువంటప్పుడు ఈయన ఒక ఇరవై ముప్పై మందిని వేసుకొని వెళ్ళినట్టుగా భాస్కర్ వాళ్ళ హస్బెండ్, రేవతి అని ఆవిడ చనిపోయింది, వాళ్ళ హస్బెండ్ భాస్కర్ కూడా చెప్తున్నాడు. ఇప్పుడు ఆమె విజువల్స్ కూడా గేట్ దగ్గర నుంచి ఆమె లోపలికి అతి కష్టం మీద లోపలికి రావడం, ఆ విజువల్స్ అన్నీ కూడా బయటకు వచ్చాయి. ఆమె చివరి క్షణాలు ఎట్లా ఉన్నాయి అనేది కూడా ఇప్పుడు సీసీటీవీ ఫుటేజ్లో నుంచి బయటికి వచ్చాయన్నమాట. అవన్నీ చూసినాక ఎక్కువ మంది మాట్లాడుతున్నది ఏంటంటే అల్లు అర్జున్దే తప్పు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. కాకపోతే ఏంటంటే అల్లు అర్జున్ చెప్తున్నది ఏమంటే, మేము రెగ్యులర్గా ప్రతి హీరో ఇలాగే చేస్తున్నాడు, ఎప్పుడూ జరగలేదు ఇలాగా అనేది. కానీ అది ప్రతిసారి తప్పు చేస్తే అది జ తప్పు వల్ల ఫలితం రాకపోయినంత మాత్రాన అది ఎప్పుడో ఒకసారి ఆ తప్పుకి ఫలితం అనేది వస్తుంది. మనం వంద సార్లు తప్పు చేసాం కాబట్టి అప్పుడంతా చేసాం కదా, ఇప్పుడు చేస్తే తప్పు ఏంటనే లాజిక్ వర్కౌట్ అవ్వదు.
అవును సార్.
ఎందుకంటే కొన్ని రకాల జాగ్రత్తలు కంపల్సరీగా ప్రతిసారి తీసుకోవాలి. అంటే ఇన్ని రోజులు కూడా వీళ్ళు తీసుకోవట్లేదని అర్థమవుతుంది. ఈ జాగ్రత్తలు తీసుకొని వెళ్ళట్లేదు. ఎందుకంటే ఎప్పుడైనా కూడా క్లోజ్డ్ స్పేసెస్లో క్రౌడ్ ఎక్కువైపోయినప్పుడు ఆక్సిజన్ అందదు. మనమంతా మనుషులంతా కార్బన్ డైఆక్సైడ్ వదులుతారు కాబట్టి బయటికి ఆక్సిజన్ అనేది రాదు, దానివల్ల సఫకేషన్ వస్తుంది మనకి. అందుకనే తొక్కిసలాట్లు ఎక్కువ మంది ఈ సఫకేషన్తో చనిపోతుంది. దానికి తొక్కిసలాట్లు చనిపోయారంటే అర్థం వాళ్ళని ఎవరినో తొక్కి చనిపోయారని కాదు, ఎక్కువగా సఫకేట్ అయిపోయి ఆ గుంపుల్లో నుంచి ఎక్కువ మంది చనిపోతారు అనమాట. అందుకనే ఎక్కువ క్లోజ్డ్ ప్లేస్ ప్లేసెస్లో ఉన్నప్పుడు జాగ్రత్తలు, ఎక్స్ట్రా జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఇక్కడ ఎక్కువగా జరుగుతుంది ఏంటంటే వాళ్ళకి తెలుసు హీరోకి ఎంత క్రేజ్ ఉంటుంది, ఎంత జనం వస్తారని. సో ప్రాపర్గా పోలీసులకి ఇన్ఫామ్ చేయాలి, అట్లాగే థియేటర్ యాజమాన్యానికి చెప్పాలి, మేము ఇలాగ వస్తున్నాము, మిగతా వాళ్ళని ఎవరిని అక్కడ లేకుండా చూడండి అని. సో ఇదంతా ప్లాన్ చేసుకొని వాళ్ళు రావాలి. కానీ వాళ్ళు ఏంటంటే ఒక రిలీజ్ అయిన ఒక ఎగ్జైట్మెంట్ అదంతా ఉన్నప్పుడు వాళ్ళకి ఒక సెక్యూరిటీ మేనేజర్ ఉన్నాడు, అతను చేసి ఉండాలి. ఇప్పుడు అందుకనే సెక్యూరిటీ మేనేజర్ మీద కూడా కేసు పెట్టారు పోలీసు. ఎందుకంటే అతను ప్రాపర్గా పోలీసులకి ఇన్ఫార్మ్ చేయాలి ఎంత క్రౌడ్ రావచ్చు ఏంటని. యాక్చువల్గా అల్లు అర్జున్కి గతంలో కూడా కేసు, ఆ కేసుని హైకోర్టు కొట్టేసింది. కానీ అప్పుడు కూడా ఇతను వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి నంద్యాల శిల్పా రవిచంద్రారెడ్డి దగ్గరికి వెళ్ళినప్పుడు అప్పుడు కూడా పోలీసులకి ఇన్ఫార్మ్ చేయలేదని పోలీసులు బలయ్యారు. అప్పుడు కూడా అల్లు అర్జున్ది క్లియర్గా తప్పు ఉంది, ఎందుకంటే తను వస్తున్నట్టు పోలీసులకి ఇన్ఫార్మ్ చేయాలి. తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సెలబ్రిటీస్ అనేవాళ్ళు ఇన్ఫార్మ్ చేయాలి పోలీసులకి, ఎందుకంటే it becomes law and order problem. So అందువల్ల అక్కడ వేలాది మంది అప్పుడు కూడా గుమికూడారు. అది ఎలక్షన్ కోడ్కి వ్యతిరేకం అని చెప్పి అక్కడ దాదాపు ముగ్గురు నలుగురు పోలీసుల్ని ఎలక్షన్ కమిషన్ సస్పెండ్ చేసింది. నిజానికి వా వాళ్ళ వాళ్ళకి కూడా రైట్ ఇన్ఫర్మేషన్ లేనప్పుడు వాళ్ళు ఎంతమంది వస్తారు, ఇప్పుడు ఇతను ఎప్పుడు వస్తాడు, ఈ ఇన్ఫర్మేషన్ అంతా అల్లు అర్జున్ వైపు నుంచి ఇవ్వాలి.
అవును సార్.
సో అది బాధ్యతారాహిత్యంగా క్లియర్గా కనబడుతుంది. దాని నుంచి అల్లు అర్జున్ కానీ మిగతా హీరోలు కానీ ఇప్పటి నుంచి అయినా థియేటర్లకు వెళ్ళేటప్పుడు ఈ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. రెండవది ఈ థియేటర్ యాజమాన్యం. థియేటర్ యాజమాన్యం వాళ్ళకి కూడా కామన్ అయిపోయినప్పుడు దీన్ని అంటే వాళ్ళు చాలాసార్లు థియేటర్లలో ఏంటంటే ఏదన్నా ప్రమాదం జరిగితే ప్రాపర్ మెజర్స్ ముందుగా తీసుకొని ఉండరు వాళ్ళు. ఇక్కడంతా ఏమవుతుందంటే మనం అనేక ప్లేసులు చూస్తూ ఉంటాం. ఆ ప్ర ఎట్లా జనం ఉంటారంటే ఏదన్నా జరిగితే ఏమవుతుందా అనిపిస్తూ ఉంటుంది.
అవును సార్.
ఎందుకంటే ఇక్కడ అవినీతి ఇవన్నీ ఉంటాయి కాబట్టి వీళ్ళకి పర్మిషన్లు ఇచ్చేస్తూ ఉంటారు తీసుకునేటప్పుడు. సో దాని తర్వాత ఏదైనా ప్రమాదం జరిగినప్పుడే ఈ చర్చ వస్తూ ఉంటుంది తప్ప ప్రమాదం జరగనని రోజులు అది నడుస్తూనే ఉంటుంది.
బాగానే నడిచిపోతుంది.
సో అందుకని ఇప్పుడు ఈ సంఘటన పట్ల గవర్నమెంట్ కూడా ఒక చిన్న విచారణ లాంటిది జరిపించాలి. పోలీసుల విచారణ అనేది సరిపోదు. ఎందుకంటే ఇవన్నీ బిగినింగ్లో హడావిడి ఉంటుంది, మనం అంతా చెప్పుకుంటాం, నాలుగు రోజులు పోయినాక ఇది నీరు గారిపోతుంది, ఎవడు పట్టించుకోడు. ఇప్పుడు మాట్లాడే వాళ్ళందరూ కూడా వాళ్ళకి వేరే ఇష్యూలు వస్తాయి, వేరే దాని మీదకి వెళ్ళిపోతారు కాబట్టి ఇది పక్కదారి పడుతుంది. అయితే ఇప్పుడు మళ్ళీ అల్లు అర్జున్ మీద కేసు పెడితే మాత్రం ఆయన పెట్టిన ఆయన మీద ఉన్న సెక్షన్లో అయితే బిఎన్ఎస్ కింద one zero five one one eight ఈ రెండు సెక్షన్ల కింద పెట్టారు. ఈ రెండు సెక్షన్ల కింద ఐదు నుంచి పది లక్ష పదేళ్ళు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. ఎందుకంటే ఒకరి మరణానికి కారణమయ్యారు అన్నదే ఆ శిక్ష అనమాట. హత్య కాదు కానీ మరణానికి దారి తీయడానికి కారణమయ్యారు అన్న దీంట్లో ఈయన మీద థియేటర్ యాజమాన్యం.